ఎన్నికలు పార్టీ గుర్తుల మీద ఎన్నికలు జరగవే, స్పష్టంగా చెప్తున్నాను. అది పార్టీల వారీగా ఎన్నికలు జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికలు కాదు. ఓన్లీ స్థానిక సంస్థలైనటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ మాత్రమే జరుగుతాయి. మీరు గాంధీ భవన్ మీరు గాంధీ భవన్ నుంచి బీఫామ్ ఇస్తారా? ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా గాంధీ భవన్ నుంచి బీఫామ్ ఇస్తారా? ఇవ్వరే. అదేవిధంగా నేను అంటున్నా, మీరు గతంలో మీరు గతంలో మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చిందా? నేను ఎందుకంటే పెద్దలు కృష్ణమోహన్ రావు గారు అన్నీ చెప్తారు, సీనన్న గారు అన్నీ చెప్తారు కాబట్టి ఒకటే నిమిషం మాట్లాడి ముగిస్తా. ఇవాళ కాంగ్రెస్ పార్టీని బీసీలు విశ్వసించడానికి మీరు బీసీలకు ఇచ్చిన మాటను ఏ ఒక్క మాటను అమలు చేసిందని నేను అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా. బీసీలకు ఇచ్చినటువంటి మాటను అమలు చేసి బీసీల విశ్వాసాన్ని ఎప్పుడు చూడగలరు? ఒకటి, రెండు వేల ఇరవై నాలుగులో మీరు అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలకు ఎన్ని టికెట్లు ఇవ్వడానికి గాంధీ భవన్లో ఇదే ప్రస్తుత ముఖ్యమంత్రి అప్పటి పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన గాంధీ భవన్లో ఒక రాజకీయ పొలిటికల్ జేఏసీ మీటింగ్ జరిగింది పార్టీ తరఫున. అందులో తీర్మానం ఏం చేసింది తెలుసా? మేము ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి రెండు బీసీలకు ఇస్తాం, మొత్తంగా పదిహేడు పార్లమెంట్ స్థానాలు ముప్పై నాలుగు టికెట్లు బీసీలకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తామన్నారు. ఇచ్చిరా? పంతొమ్మిది టికెట్లు మాత్రమే ఇచ్చారు. ఎంత దగా చేసి ముప్పై నాలుగు ఇస్తామన్న వాళ్ళు అలా సగం ఇచ్చారు, ముప్పై నాలుగు ఇస్తామన్న వాళ్ళు అలా సగం ఇచ్చారు. ఆ సగం ఎక్కడ ఇచ్చారు? ఓడిపోయే స్థానాలలో ఇచ్చారు. అందులో ఆరు టికెట్లు ఓల్డ్ సిటీలో ఇచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈవెన్ ఈ దేశ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు పోటీ చేసిన ఓల్డ్ సిటీలో ఓడిపోయే స్థానాలు బీసీలకు ఇచ్చారు. ఇచ్చి లెక్కలు ఇచ్చుకున్నారు, మేము బీసీలకు పంతొమ్మిది టికెట్లు ఇచ్చామని. అప్పుడు బీసీలను దగా చేసి మోసం చేసింది కదా అసెంబ్లీ ఎన్నికల్లో. ఆ తర్వాత సరే పోనీ ఇవాళ కేసీఆర్ పోవాలి, కాంగ్రెస్ రావాలి, కులగణన చేస్తుంది, బీసీ రిజర్వేషన్ పెంచుతుంది అని చెప్పి మేము ఓపిక పెట్టాం. ఆ తర్వాత అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో ఇదే రేవంత్ రెడ్డి గారు మేము మొత్తం పదిహేడు పార్లమెంట్ స్థానాలు కనీసం ఆరు నుంచి ఎనిమిది స్థానాలు బీసీలకు ఇస్తామని చెప్పాడు. ఆరు నుంచి ఎనిమిది స్థానాలు బీసీలకు ఇస్తామని చెప్పాడు. ఎన్ని ఇచ్చారో తెలుసా? పదిహేడు స్థానాలలో బీజేపీ కంటే, బీఆర్ఎస్ కంటే మూడే పార్లమెంట్ స్థానాలు కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చింది.
బీజేపీ మొన్న ఎంపీ ఎన్నికల్లో ఐదు టికెట్లు ఇచ్చింది, ఎంపీ అభ్యర్థులుగా ఐదుగురికి అవకాశం ఇచ్చింది. బీఆర్ఎస్ ఆరుగురికి అవకాశం ఇస్తే బీఆర్ఎస్ కంటే బీజేపీ కంటే ముగ్గురికే ముగ్గురికి ఇచ్చి మళ్ళీ ఒకసారి డోకాబాయి చేశారు, మళ్ళా ఒకసారి బీసీలకు డోకాబాయి చేశారు, మళ్ళీ బీసీలను అన్యాయం చేశారు. అదేవిధంగా ఇంతెందుకు ఇప్పుడు జరుగుతున్నటువంటి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక బీసీకి అవకాశం ఇవ్వాలి. ఇప్పటికే అసెంబ్లీలో నలభై మూడు మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు, బీసీలకు ఇవ్వండి, బీసీ కులగణన అంటున్నారు అని చెప్పి మేము అడిగితే బీసీలకు ఇవ్వకుండా ఇలా ఆల్ కోర్సు విద్యా సంస్థలు పెట్టి, కార్పొరేట్ విద్యా సంస్థలు పెట్టి పేద విద్యార్థుల రక్తాన్ని జరిగేలాగా తాగి తీర్చి పిప్పు చేసి వందల వేల కోట్లు సంపాదించినటువంటి నరేందర్ రెడ్డి అనే ఒక రెడ్డి అభ్యర్థి, ఓసీ అభ్యర్థికి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో టికెట్ ఇచ్చారు. మరి మీరు ఎప్పుడు బీసీలకు ఇచ్చారని మిమ్మల్ని నమ్మాలి? నలభై రెండు శాతం టికెట్ ఇస్తామని చెప్పితే ఎవరి చెవులు పువ్వు పెడతారు? ప్రతి అడుగు అడుగున ప్రతి సందర్భంలో ఎన్నికలు వచ్చిన ప్రతిసారి బీసీలను మోసం చేస్తూనే ఉన్నారు కదా. లేకపోతే ముఖ్యమంత్రి సీటు ఇచ్చారా మీరు? జెండా మోసేటువంటి బీసీసీ అధ్యక్ష పీఠం ఇచ్చారు. ముఖ్యమంత్రి సీటు కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది ముఖ్యమంత్రులు అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కరు కూడా బీసీకి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఇవ్వలేదు. మరి మీరు ఇస్తారంటే మేము ఎట్ట నమ్మాలి? మేము వెళ్ళి వెంగళప్పలమా? ఈ కుట్రను మానుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మిమ్మల్ని బీసీలు ఎప్పటికప్పుడు మీరు అనుకుంటారు బీసీలలో చైతన్యం లేదని. ఇవాళ నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మమ్మల్ని ఘోరంగా అవమానించారు. మా బతుకుల గురించి మాట్లాడకుండా రెండున్నర కోట్ల మంది బీసీలను రాజకీయంగా సమాధి చేయడానికి అసెంబ్లీ కుట్రలు చేశారు. కాబట్టి మిమ్మల్ని కాంగ్రెస్ ని ఇవాళ బీసీ ద్రోహుల పార్టీగా మేము ప్రకటిస్తున్నాం. మిమ్మల్ని వెంటాడతాం. మిమ్మల్ని ఖచ్చితంగా రేపు హైదరాబాద్లో భవిష్యత్ కార్యాచరణ మీద చర్చించడానికి అన్ని బీసీ సంఘాలు, అన్ని వివిధ పార్టీలు ఉన్నటువంటి బీసీ నాయకులు, బీసీ మేధావులు, బీసీ కవులు, కళాకారులు, విద్యార్థి, యువజన, మహిళ ఉద్యోగులందరం హైదరాబాద్లో సమావేశమవుతున్నాం. హైదరాబాద్లో సమావేశమైనాక ఇవాళ మీరు దొడ్డిదారిన దొంగదారిన ఇవాళ చాలా స్పీడ్గా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనుకుంటున్నారు. మీరు ఎన్నికలు నిర్వహించే లోపే మీ పని పట్టడానికి రేపు ప్రణాళిక తయారు చేస్తున్నాం, భవిష్యత్ కార్యాచరణ తయారు చేస్తున్నాం. మమ్మల్ని కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని ఎన్కౌంటర్ చేసి చంపినా, మా గొంతు తెగిపడ్డా మేము మా కాజు కోసం ప్రాణాలు ఇస్తాం తప్ప రాజీ పడే ప్రసక్తి లేదు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఉండాలా కాంగ్రెస్ ఉండాలా తెలుసుకుందాం. మేము ఓటేసి జీవిగంజి పోసినాం. మీకు ఐసీయూ నుండి వెంటిలేటర్ ఉన్నటువంటి మీ పార్టీకి మేము జీవిగంజి పోసినాం. ఇప్పుడు మమ్మల్ని రాజకీయంగా అనగదొక్కాలని చూస్తారా? మమ్మల్ని అన్యాయం చేయాలని చూస్తారా? కాబట్టి ఖబర్దార్, రేపు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు తినే ముందు రుచి ఎందుకు అన్నట్టు రేపు మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. బీసీల ఏందో, బీసీల తడాకేందో, బీసీల చైతన్యం ఏందో, మా దెబ్బేందో మీకు ఢిల్లీ నుంచి మా దెబ్బ ఢిల్లీకి సెగదాకేలాగా, మా గలం మీ ఢిల్లీకి తగిలేలాగా వినిపిస్తాం. మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీని రేపు దేశంలో దోషిగా నిలబెడతాం. రేపు దేశంలో దోషిగా నిలబెడతాం. ఏమంటారు తెలుసా? ఇన్ని తప్పులు చేసి, ఇంత అన్యాయం చేసి ఇప్పుడు జరుగుతున్న కులగణన దేశానికి రోడ్డు మోడలంట. నీ బొంద మోడలు. నువ్వు ఎన్ని తప్పులు చేసినావు, అన్యాయం చేసామని చెప్పి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు బస్ చేసుకుని తిరుగుతాం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కులగణన కూడా చక్కగా చేయలే, బీసీలను అన్యాయం చేసింది. ఈ బీసీ కులగణన కాదు, ఇది వంద శాతం అగ్రకుల కులగణన. బీసీలను తక్కువ చేసి అగ్రకులాల జనాభాను పెంచి ఇవాళ వాళ్ళ ముఖ్యమంత్రి పీఠాన్ని కాపాడడం కోసమే చేసిన కులగణన తప్ప ఇది వంద శాతం బీసీల కోసం చేసిన సర్వే కాదు. ఇది ఫేక్ సర్వే. దీన్ని తిరస్కరిస్తున్నామని చెప్పి భారతదేశం అంతా చెప్తాం, మా గళాన్ని వినిపిస్తాం. ఖచ్చితంగా మా మీ బీసీ వ్యతిరేక చర్యను ఎండగడతాం, మా పోరాటాన్ని తీవ్ర రూపం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.